అందరికీ నమస్కారం. వినాయక చవితి అంటే హిందూ సనాతన ధర్మానికి ప్రత్యేకించి పెద్ద పూజా కార్యక్రమం. అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో సాంప్రదాయబద్ధంగా ప్రపంచవ్యాప్తంగా ఈ గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. అయితే గత వినాయక చవితి నుంచి కూడా తొమ్మిది రోజులు నవరాత్రులు అనే కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా అత్యధికంగా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. అయితే మన ఆంధ్రప్రదేశ్ కంటే హైదరాబాద్కి వినాయక చవితికి చాలా ప్రసిద్ధము. ఈ ప్రసిద్ధమైనది సంబంధించి తొమ్మిది రోజులు కూడా హైదరాబాద్లో అంగరంగ వైభవంగా ప్రతి గల్లీలో కూడా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటారు. అందులో భాగంగా ఈరోజు హైదరాబాదు పదకొండవ రోజుగా మనకి గణేష్ నిమజ్జనాలు కోలాహలం ఏర్పడింది. అయితే దానికి సంబంధించి ట్యాంక్ బండ్ ఏరియాలో ప్రభుత్వం చాలా పకడ్బందీగా ఎటువంటి బొమ్మలకి ఇబ్బంది లేకుండా చక్కటి క్రెయిన్లు అయితే ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా పూర్తి స్థాయిలో పూర్తి బలో బంద పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి మున్సిపాలిటీ అందరు అధికారులు కూడా సమన్వయం అయ్యారు. ఈరోజు ఖైరతాబాద్లో ఉన్నాం. ఖైరతాబాదు అంటే చాలా అరవై రెండు అడుగుల విగ్రహానికి ప్రసిద్ధి. ఖైరతాబాద్ అంటే పెద్ద విగ్రహంగా అందరూ కూడా భావిస్తారు. దీనికి ప్రత్యేకించి ఒక పేరుంది. ఈ ఖైరతాబాద్ విగ్రహం ఎప్పుడా ఎప్పుడా అని కొన్ని వినాయక చవితి నుంచి కూడా పదకొండు రోజులు కూడా దర్శనానికి వేల సంఖ్యలో మన ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ వినాయకుల వారిని సందర్శించుకోవడానికి చక్కగా వస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ఆఖరి రోజు ప పదకొండవ రోజు. అయితే గణేష్ నిమజ్జనానికి ప్రభుత్వం ఎంతో సాహసంగా అన్ని రకాల ఇబ్బందులు లేకుండా పెద్ద పెద్ద క్రేన్తో స్వామివారిని రాత్రి ఒంటి గంట అయింది. ఒంటి గంట అయినా సరే భక్తుల కోలాహలం మాత్రం మానలేదు. ఎంతోమంది జనాలు అనేక ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో రాత్రి రెండైనా మూడైనా సరే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఇప్పుడు అయితే దానికి సంబంధించి మనకి క్రేన్ల ద్వారా ఆ స్వామివారిని నిమజ్జనానికి అయితే ట్యాంక్ బండ్ దగ్గర తీసుకెళ్ళడానికి సన్నద్ధం చేస్తున్నారు. ఏదైనా రేపు పదకొండు రోజుగా మొత్తం హైదరాబాద్లో కొన్ని వేల సంఖ్యలో విగ్రహాలు ఆనందోత్సవాలతో ఈ ట్యాంక్ బండ్ వైపు నిమజ్జనానికి పెడతాయి. దానికి సంబంధించి భక్తులు వేల సంఖ్యలో ఎంతోమంది కూడా ఈ ట్యాంక్ బండ్ ఏరియాకు రావడం జరుగుతుంది. హైదరాబాదు మొత్తం టోటల్గా విగ్రహాలన్నీ కూడా ఒక చోటకి చేరుకొని నిమజ్జనానికి బాయ్ బాయ్ గణేష, జై గణేష అంటూ మొత్తం భక్తులు కోలాహలం, డ్యాన్సులతో, కోలాహలాలతో, డీజేలతో స్వామివారిని కొలుచుకునే ప్రతి భక్తుడు కూడా ఆనందంగా ఈ నిమజ్జనానికి సన్నద్ధమయ్యారు. మనకి భీమవరం నుంచి కూడా అనేక మంది వేల సంఖ్యలో ఈ విగ్రహ ఈ ఉత్సవాన్ని చూడడానికి ప్రత్యేకించి రావడం జరిగింది. ఈరోజు ఖైరతాబాద్లో మనకి విగ్రహం చాలా పెద్ద విగ్రహం, దాన్ని సందర్శించడానికి కోలాహలంగా భక్తులైతే ఉన్నారు. అయితే వినాయక చవితి అనేది చాలా ప్రసిద్ధమైంది. మనకి ఎంతో హిందూ సంప్ర సంప్రదాయంలో ప్రత్యేకించి పెద్ద పండుగగా హైదరాబాద్లో చాలా బాగా చేసుకునే పరిస్థితి అయితే ఉంది. చిన్న చిన్నతన చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ దాకా కూడా అనేక రకాలుగా ఈ విగ్రహాలని ఒక వాళ్ళకి తోచిన విధంగా వాహనాల్లో తీసుకెళ్ళి అనేక విధాలుగా కూడా ఈ నిమజ్జనానికి ఎంతో సౌకర్యంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి కొన్ని కొన్ని చెరువుల్లో కూడా ఈ నిమజ్జనాన్ని అయితే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసే ముందు చాలా వరకు కూడా భద్రత అనేది చాలా ముఖ్యం. అయితే ఎవరికి ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి యాక్సిడెంట్ కూడా జరగకుండా వాహనాలు సజావుగా వెళ్ళేందుకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా నిర్వర్తించడం జరిగింది. భక్తులు కూడా అదే విధంగా కూడా సహకరించి ఈ ఈ గణేష్ నిమజ్జన ఉత్సవాలని చాలా సంతృప్తిగా, ఆనందంగా, పూర్తి స్థాయిలో చక్కగా హ్యాపీగా జరిగేలాగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. భక్తులు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ఈ వినాయక చవితి బాయ్ బాయ్ గణేష, జై జై గణేష అంటూ వినాయకులందరూ కూడా రేపు పొద్దున్న నిమజ్జనానికి సిద్ధమయ్యారు. రేపు పవర్ టు భీమవరం.